నాపై నిప్పు వేశావు అనుకుంటున్నావా? ఆ నిప్పుతోనే నేను వెలుగుతాను. నన్ను తక్కువ చేయాలని ప్రయత్నిస్తే మీకే తక్కువ శక్తి మిగులుతుంది. నా వెనకాల మాట్లాడేది మీ బలహీనతను చూపిస్తుంది, నా బలం కాదు. నేను దిగజారడానికి పుట్టలేదు. నా స్థానం ఎత్తుగా ఉంటుంది. మీ అసూయ నా విజయానికి చిహ్నం. చీకట్లు వేయడం సులువు, కానీ వెలుగులో నిలబడడం అసాధ్యం. మీరు నాపై రాళ్ళు వేస్తే వాటితోనే నేను ఒక కోటను నిర్మిస్తా. నన్ను చూసి అసూయపడటానికి మీరు సమయం వెచ్చిస్తున్నారు అంటే నేను ఎంత గొప్పవాడినో మీరు అంగీకరిస్తున్నారు. నాపై బురద చల్లిన వారికి చెప్పండి, నా విజయాలే వారికి ప్రతిస్పందన. చీకటి నాకు అడ్డంకి కాదు, అవి నాకు దారి చూపించే దీపాలుగా మారుతాయి. మీ నిందలే నాకు మోటివేషన్. మరింతగా ఎదగడం నా లక్ష్యం. మీ అసూయ నా విజయానికి ఒక మెట్టు మాత్రమే. మీ మాటల హింస కంటే నా నిశ్శబ్ద విజయం గొప్పది. మీ విమర్శల శబ్దం తగ్గిపోయినప్పుడు నా విజయఘోష వినిపిస్తుంది. నన్ను తగ్గించాలనుకుంటే ముందు మీ స్థాయిని పెంచుకోవాలి. నన్ను తిట్టే పని అయితే దాన్ని తట్టుకోవడం నా నైజం. మీ అసూయ వల్ల నేనేంటో నాకు మరింత స్పష్టమవుతుంది. నన్ను కింద పడేయటానికి ఆలోచిస్తే మీ శక్తి అంతా వృధా అవుతుంది. మీ ద్వేషం నా విజయానికి సవాలు మాత్రమే, అది ఓటమి కాదు. నాపై విమర్శించే ముందు మీ స్థాయి చూసుకోండి. మీ ద్వేషం నన్ను నిలిపేది కాదు, అది నాకు మరింత శక్తినిస్తుంది. నేను ఎదగటాన్ని చూసి మీ అసూయ పెరుగుతుంది, కానీ నేను ఆగను. నాపై కోపంతో మీరు కాలం వృధా చేస్తుంటే నేను విజయాలను సృష్టిస్తాను. చీకటి నా దారి మూసే సమయం లేదు. నేను ఆకాశాన్ని చూడగలిగినంత ఎత్తు ఎదుగుతా. మీ ద్వేషం నాకు గాలి, నా విజయానికి మంట.
మీరు నన్ను దిగజార్చడానికి చేసిన ప్రతి ప్రయత్నం నా ఎదుగుదలకి అడుగు. మీ ద్వేషం అర్థం లేనిది, నా విజయాలు నిజమైనవి. నేను నిందలకు సమాధానం చెప్పను, నా విజయమే సమాధానం. మీ చీకటి నా వెలుగును నిలిపివేయలేవు. మీ విమర్శల కంటే నా ఆత్మవిశ్వాసం బలమైనది. మీ నెగిటివిటీనే నా పాజిటివ్గా మలుస్తాను. మీరు చూస్తూ ఉండండి, నేను మీకన్నా ముందుకు సాగుతాను. మీ అసూయే నా విజయానికి సాక్ష్యం. నాపై విమర్శలు చేసేవారికి చెప్పండి, నా విజయాలు వాళ్ళ సమాధానం అవుతాయి. నన్ను దిగజార్చాలనుకునే వారికి ఓ సలహా: నా మెట్టుల సంఖ్యను లెక్కించడం ప్రారంభించండి. మీ విమర్శల కంటే నా ప్రయత్నం గొప్పది. నేను ఎదురుచూపులు చూడను, నేను అవకాశాలను సృష్టిస్తాను. మీరు నాపై తుపాకీ గురిపెడితే నా విజయం గుండెను తట్టుకుంటుంది. మీ ద్వేషం నాకు ప్రశ్న కాదు, నా విజయమే సమాధానం. నేను మాట్లాడను, నా పనులు మాట్లాడతాయి. మీ దూషణలో ఉన్న శక్తి కంటే నా ధైర్యంలో ఉన్న శక్తి ఎక్కువ. మీ అసూయ నాకు యుద్ధభూమి, నా విజయాలు ఆ యుద్ధంలో గెలుపు. మీకు నా ఎదుగుదల కంటికి చెడుగా అనిపించిందా? అది ఇంకా పెద్దదవుతుంది. మీ విమర్శల నన్ను మరింత గట్టిగా తయారు చేస్తాయి. నా వెనుకాల మీరు మాట్లాడడం నేను ముందుకు సాగుతున్నానని సూచిస్తుంది. నన్ను చిన్నచూపు చూసే ప్రతిసారి నా గెలుపు గంభీరంగా మారుతుంది. నాపై విమర్శలే కాకుండా మీ స్థిరమైన విజయాల గురించి కూడా మాట్లాడండి. నేను పైకి లేచే ముందు మీరు నన్ను అర్థం చేసుకోవడం అసాధ్యం. మీ ద్వేషం నాపై మీ ఆసక్తికి సాక్ష్యం. మీ నెగటివిటీ నా ప్రయాణానికి బ్రేక్ కాదు, అది వేగం పెంచే ఆహుతి. మీ మాటల దాడులు తాత్కాలికం, కానీ నా విజయాలు శాశ్వతం. నాపై నీచమైన మాటలు మాట్లాడడం సులువు, కానీ నా స్థాయికి చేరుకోవడం కాదు. మీరు చూసినంతలో నేను కేవలం ఒక వ్యక్తినే, కానీ నా కష్టం అంతకంటే గొప్పది. మీ ద్వేషం నా ప్రతిఘటనకు పునాది మాత్రమే. మీ చెడ్డ మాటలే నాకు ఉత్తమ గమ్యం చూపిస్తాయి. మీ అహంకారం నా విజయానికి దారితీసే మెట్టు లాంటిది. మీ చీకటి నా వెలుగును ఆపడానికి వచ్చింది కాదు, దాన్ని మరింత వెలిగించడానికి వచ్చింది. నన్ను విమర్శించడం సులభం, కానీ నా స్థాయిని చేరుకోవడం మీకు అసాధ్యం. మీ ద్వేషం నాకు పాఠం మాత్రమే, నా విజయం మీకు శిక్ష. మీ విమర్శల పొగరుతో నాపై నిందలు వేయవచ్చు, కానీ నా విజయాన్ని ఆపలేరు. నాపై వేసిన ప్రతి విమర్శ నా విజయానికి బలంగా మారింది. మీ నీచమైన మాటలు నన్ను తగ్గించలేవు. నా విజయం వాటిని మసక చేస్తుంది. మీ కోపం నా కృషిని ఆపలేకపోతే, మీ అసూయ నా విజయాన్ని చూసి తట్టుకోలేకపోతుంది.